ఐదు సంవత్సరాలకు ఒక్కసారి ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మన ఓటును మనం వినియోగించుకోకపోతే ఎందుకు? ఎందుకు నువ్వెందుకు ఇంట్లో సోమరిపోతం లేక వండుకుంటావా? ఎండ కొడుతుంది దాన్ని పనికి మాలం లేక ఇంట్లో ఉంటావా? వెళ్ళు వెళ్ళు, నీ ఓటును వినియోగించుకో. అందరికి నమస్తే. నేను తెలంగాణ YouTuber మందమర్రి యూట్యూబ్ star Kasipeta Swamy. M P elections, Peddapalli parliament. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మీ ఓటును వినియోగించుకోండి. తక్కువగా అంచనా వేయకండి ఓటును. ఓటు వజ్రాయుధం, దాన్ని తక్కువ చేయకండి. ఎండ కొడుతుంది, వర్షం వస్తుంది, సాతనైతే లేదు, ఇలాంటి అంటే ఇవంటి ఇలాంటి అంటే ఇవన్నీ సోమరిపోతు మాటలు అన్నట్టు. అలాంటి పనులు చేసి విలువైన ఓటును మీరు దుర్వినియోగం చేయొద్దు. ఎండగొట్టినా మంచిదే, సాదా కాకపోయినా మంచిదే, మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆటోలను బైక్ మీదనో ఏదో విధంగా ఆ ఓటు సెంటర్ కాడికి పోయి మీ ఓటును వినియోగించుకోండి. ఎంతో విలువైనది ఈ ఓటు. మీరు ఎంచుకునేది భారతదేశ భవిష్యత్తు ఏ విధంగా ఉండాలి, ఎట్లుండాలి అని నిర్ణయించేదే నీ ఓటు. ప్రజలారా ప్రజలారా నా మాటను వినండి, ఆలకించండి. ఈ కాసిపేట స్వామి చెప్తుండు, మీ ఓటును వినియోగించుకోండి. ఐదు సంవత్సరాలకు ఒక్కసారి ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మన ఓటును మనం వినియోగించుకోకపోతే ఎందుకు? ఎందుకు నువ్వెందుకు ఇంట్లో సోమరిపోతం లేక వండుకుంటావా? ఎండ కొడుతుంది దాన్ని పనికి మాలం లేక ఇంట్లో ఉంటావా? వెళ్ళు వెళ్ళు, నీ ఓటును వినియోగించుకో. నీకు నచ్చిన అభ్యర్థిని ఎంచుకో. భారతదేశం సంబంధించింది ఇది. మన భారతదేశం ఏ విధంగా ఏ విధంగా ముందటికి సాగాలి, ఏ విధంగా ఆ కార్యాచరణ రూపుదిద్దుకోవాలి అనేది ఈ పార్లమెంట్ ఎన్నికలు. దయచేసి అందరూ కూడా తప్పకుండా తమ ఓటును వినియోగించుకోర్రి. అంతేగాని ఎండకు భయపడి అంత దూరం ఎవడు పోతాడు, ఎహే ఏం వస్తుంది ఇది, వెయ్యకపోతే ఏమైతుంది, ఇలాంటి పనికి మాలిన మాటలు మీరు మాట్లాడొద్దు. ఒక బాధ్యత, ఈ భారతదేశంలో పుట్టినందుకు ఒక బాధ్యతగా, ఒక బాధ్యత గల పౌరునిగా నువ్వు నీ సెంటర్కి వెళ్ళి నీ ఓటును వినియోగించుకో. నీకు నచ్చిన అభ్యర్థిని ఎంచుకో. భారతదేశ భవిష్యత్తు నీ ఓటు పైన ఆధారపడి ఉంది. బాగా ఆలోచించి వెయ్యండి ప్రజలారా, మీ ఓటును బాగా ఆలోచించి వెయ్యండి. ఎంత దూరం ఉన్నా మంచిదే, సెంటర్కి వెళ్ళండి. మీరు కాలి నడకన వెళ్తారో, ఆటోలో వెళ్తారో, బస్కే పోతారో, ఎట్లన్నా పోర్రి, ఏ విధంగా మంచిదే. డైరెక్ట్ పోవాలి, నీ ఓటును నువ్వు వెయ్యాలి, అంతే. నీ ఓటు నువ్వు వెయ్యి. ఈ భారతదేశంలో పుట్టినందుకు నీ బాధ్యతగా నీ ఓటును వినియోగించుకో. ప్రజలారా, ఓటు ఎంతో విలువైనది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరు ఈ ఓటు హక్కు మనకిచ్చిండు. బాబాసాహెబే అయిననే అయిన దయ వల్లనే ఎక్కడెక్కడ ఉన్న గొప్ప గొప్ప వాళ్ళు ఇవ్వలేని మంచిది కానీ మన దగ్గరికి వస్తుండు. మన దగ్గరికి వచ్చి మన ఓటు కోసం మన అభ్యర్థిస్తాడు, అడుగుతాండు. అంత విలువైనది మన ఓటు. ఆయన పుణ్యమా అంటూ వచ్చిన ఈ ఓటును మనము సోమరిపోతులు లెక్క, పనికిమాలు లెక్క, ఇంట్లో వండక ఎండకు భయపడి అంత దూరం ఎప్పుడు పోతాడు అని ఇటువంటి సొల్లు కబుర్లు, పనికి మాలిన మాటలు, ఈ మాటలు మాట్లాడద్దు. డైరెక్ట్ పోయి మీకు నచ్చిన అభ్యర్థిని ఎంచుకోర్రి. భారతదేశము ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా తన అడుగులు వేసుకోవాలి, అభివృద్ధి వైపు అభివృద్ధి వైపు ఏ విధంగా వేసుకోవాలో ఆలోచించి నువ్వు ఓటు వెయ్యి. ఇంట్లో వండకు, ఇంట్లో వండకు, సాత కాకపోతే ఆటో తీసుకొని పోయి వెయ్యి, అంతే తప్ప నాకు సాతనైతే లేదు, ఎవడు పోతాడు ఈ ముచ్చట్లు చెప్పి మీరు ఇంట్లో వండద్దు. తప్పకుండా మీరు అందరు కూడా సెంటర్స్కి పోయి మీ ఓటును వెయ్యండి, ఓటు హక్కును వినియోగించుకోండి. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy యూట్యూబ్ ఛానల్ మందమర్రి. మీకు ఎంటర్టైన్మెంట్ కోసము షార్ట్ ఫిలిమ్స్ కూడా నేను తీస్తున్నా. ఆ షార్ట్ ఫిలిమ్స్ మందమర్రి సినిమా ఈ ఛానల్లోనే వస్తాయి. మందమర్రి సినిమా ఛానల్లో షార్ట్ ఫిలిమ్స్ వస్తాయి. kasipeta swamy ఈ ఛానల్లో ఎక్కడ ఏం జరిగింది, ఎక్కడ ఏం జరుగుతుంది అన్నీ కూడా ఈ kasipeta swamy ఛానల్లో వస్తాయి. kasipeta swamy పెద్ద ఛానల్, చిన్న ఛానల్ కాదు, చాలా పెద్దది. అందులో మీరు మీ భావాలను, మీ గురించి మీరు ఈ ప్రజలందరికీ తెలవాలంటే సంప్రదించండి kasipeta swamy యూట్యూబ్ ఛానల్ మందమర్రి.
మరొకసారి అందరికీ ప్రజలందరికీ ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తున్నది ఏమంటే, ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా మీ ఓటు హక్కును వినియోగించుకోర్రి. ఉంటా. Kasipeta Swamy YouTube channel, Mandamarri.